ఆ వసువులు, వసువులు అంటే దేవతల్లో ఒక జాతి వాళ్ళు. దేవతల్లో చాలా రకాలు ఉన్నారు. సురలు, సిద్ధులు, సాధ్యులు, కిన్నరులు, పన్నగులు, యక్షులు, చారణులు, గంధర్వులు, వసువులు, ఈ రకాలైనటువంటి శాఖలు చాలా ఉన్నాయి. ఈ శాఖలలో వసువులు అని పేరు కలిగినటువంటి వాళ్ళు మన ప్రాణమునకు అధిష్టాన దేవతలు. మన ప్రాణం బాగా లేకపోతే దానికి గల కారణం వసువులు. ప్రాణం తొందరగా పోతుందంటే కారణం వసువులు. ఎప్పుడైనా ప్రాణం ప్రశాంతంగా ఉంది అంటున్నామంటే దానికి కారణం వసువులే. వసు శబ్దమునకు ప్రాణము అని అర్థం అనమాట. మన శరీరములో ఉన్న ప్రతి అవయవానికి ఒక్కొక్కడు దేవత. ఉదాహరణకి ఈ ముఖం యొక్క ముందు భాగమునకు ఇంద్రుడు అధిష్టాన దేవత, చెవికి కుడి చెవికి అధిష్టాన దేవత యమధర్మరాజు. ఈ వెనక డెప్పని ఉంటుంది ఇక్కడ, ఈ ప్రాంతం అంతా, ఈ మెదడు ప్రాంతం, దీనికి వరుణదేవుడు అధిష్టాన దేవత. ఎడమ చెవికి అధిష్టాన దేవత కుబేరుడు, ఎడమ కన్నుకు అధిష్టాన దేవత ఈశానుడు, కుడి కన్నుకి అగ్ని. ఈ కుడివైపు ఉండేటటువంటి చెవి మూల భాగానికి అధిష్టాన దేవత నిరృతి, ఎడమవైపు చెవికి ఈ మూలలో ఉండేటటువంటి భాగానికి అధిష్టాన దేవత కర్ణభేరి మొదలైన వాటికి అధిష్టాన దేవత వాయువు. ఇంకా ఈ శిరస్సు మీద సహస్రార కమలానికి పై భాగంలో ఉన్న బ్రహ్మరంధ్రానికి బ్రహ్మదేవుడు అధిష్టాన దేవత, కింద కూర్చున్న భాగానికి గణపతి అధిష్టాన దేవత, నడుముకి నారాయణ స్వామి వారు అధిష్టాన దేవత. తీసుకునే గాలుందే ముక్కుకి, దీనికి గాయత్రి, సావిత్రి, సరస్వతి అని ముగ్గురు దేవతలు అధిష్టాన దేవతలు. అదే సోహం అనే పేరుతో సహ అహం అనే మూడు అక్షరములతో తిరుగుతూ ఉంటుంది. ఇలా శరీరములో ప్రతి ఇంద్రియమునకు ఒక్కొక్క అధిష్టాన దేవత ఉన్నాడు. అందులో పంచప్రాణములు ఉన్నాయి మన శరీరములో. ఆ పంచప్రాణములు ప్రాణ, అపాన, వ్యాన, ఉదాన, సమానములు. ఈ పంచప్రాణములకు పంచ ఉపప్రాణములను ఉన్నాయి. ఉపప్రాణములు అంటే ప్రాణాలను కూడా నిలబెట్టేటటువంటి వాయుస్వరూపాలు. అవి నాగ, కూర్మ, క్రొకర, ధనంజయ, దేవదత్తములు అంటారు. ఈ ఐదు ఉపప్రాణాలు. ఈ పంచప్రాణాలు పంచ ఉపప్రాణములకు అధిష్టాన దేవతల పేరు వసువులు, గుర్తుపెట్టుకోండి. అందుకని రోజు వసువులకు కూడా నమస్కారం చేయాలి. ఆదిత్యులకి, వసువులకి, అశ్వినులకి నమస్కరించాడు ఆంజనేయుడు కూడా ఎగిరే ముందు. ఎందుకంటే నా ప్రాణం జిల్లార్చుకుపోకూడదు, ప్రాణం సుఖంగా ఉండాలి అని. ఇవి తెలుసుకుంటే ఈ దేవతలు మన శరీరంలోనే ఉన్నారు, బయట ఎక్కడా లేరు. ఇంద్రాదులు ఎక్కడా బాహ్యంగా లేరు, లోపల ఉన్నారు, బయట ఉంటారు. అది తెలిసి వీరిని సక్రమంగా వినియోగించాలి. ఆ వినియోగించడానికి మహాన్యాసము. రోజు మనం మహాన్యాసం ఒకటి చదువుతున్నామే, అందులో ఉన్న మంత్రాలకు అర్థం తెలిస్తే ఓహో ఇంతమంది దేవతా రూపంలో ఉన్న శివుడు, శివుడే ఎన్ని దేవతలు, ఆ దేవతలే శివుడు, ఆయన్ని శరీరములో ఒక్కొక్క అవయవంలో ఉంచుకుంటున్నాం. న్యాసము అంటే ఉంచుట, మహత్తు గొప్పదైన శివుని యొక్క తత్వాన్ని ఉంచుతున్నాం. అందుకే మూర్ధిని, లలాటే, కర్ణౌ, అని ఈ విధంగా ఒక్కొక్క అవయవాన్ని చూపించి ఆ శివుణ్ణి అందులోకి ఆహ్వానం చేస్తున్నాం. ఆయన ఉంటాడు. అలా ఉండే వాళ్ళలో వసురూపములో ప్రాణరూపంలో ఉంటారు కొంతమంది దేవతలు. ఆ వసువులందరికీ ఒక నాయకుడున్నాడు. ఆ నాయకుడి పేరు ద్రోణుడు. పూర్వజన్మలో అన్నం పెట్టడంలో కొంచెం పొరపాటు చేసినటువంటి సాధకుడు ఈ నందుడిగా పుట్టాడు. ఈ నందుడున్నాడే, ఆయన పూర్వకాలంలో వసువులకి రెండవ జన్మలో నాయకుడై పుట్టాడు. ఆ సమయంలో ఆయన పేరు ద్రోణుడు. ఆయన భార్య పేరు ధర. మళ్ళీ మీరు గుర్తుపెట్టుకోండి, మళ్ళీ మర్చిపోకూడదు. వీళ్ళు స్వయంభువ మనువు కాలంలో ఓ బ్రాహ్మణ దంపతులు. ఆ కాలంలో సంవత్సర కాలం సత్సంగం పెట్టుకున్నారు. ఆ సత్సంగ కాలంలో ఎవరికి వచ్చినా అన్నం పెడతామనుకున్న వాళ్ళు చండాలుండి చూసి విసుక్కున్నారు. చండాల రూపంలో ఉన్న స్వామి ఏమన్నాడు, దీనివల్ల మీకు కొంత లోటు వస్తుంది, మీరు మళ్ళీ పవిత్ర జన్మెత్తుతారు, ఆ తర్వాత కాలంలో మీకు నేను పుత్రుడిని అవుతాను, కానీ కేవలం బాల్యలీలలే చూస్తారు, కళ్యాణ యోగం చూసే అవకాశం మీకు ఉండదన్నాడు. అందువల్ల ఆ ఇద్దరు దంపతులే తర్వాత జన్మలో వసువులకి రాజుగా రాణిగా పుట్టారు. ఆ రాజుగారి పేరు ద్రోణుడు, భార్య పేరు ధర. ద్రోణుడని ఇంకొక ఆయన ఉన్నాడు, ఆయన పాండవుల గురువు. ఆయన కాదు సుమా, ఈయన వేరే ద్రోణుడు. చాలామంది ద్రోణులు ఉన్నారు ఆ కాలంలో. అవనీశ విను ద్రోణుడను వాడు వసువుల యందు ముఖ్యుడు, ధర అతని భార్య. వారి నిద్ర బ్రహ్మ వసుధపై జన్మింపుడంచు వంచిన వారలతని చూచి విశ్వేశ్వరుండైన విష్ణు సేవారతి మాకిచ్చితేనియు మహిజనిల్తు మనవుడు నట్ల కాకనియ వేల్పుల పెద్ద ఆ ద్రోణుడి నందుడై జనిల్చే ధర యశోద అయ్యే ధనుజేంద్ర వైరియు కమల గర్భుమాటగారవించి తల్లిదండ్రులను చుదగవారి మన్నించెనధిక భక్తి వారు నలరిరిట్లు. ఓ మహారాజా పరీక్షిత్తు, చాలా మంచి ప్రశ్న వేశావు. నిజంగా యశోద యొక్క నందుడి యొక్క పూర్వజన్మ రహస్యం నీకు ఇప్పుడు చెబుతున్నాను విను. మహానుభావులైన ద్రోణుడనేటటువంటి రాజుగారు ఒక ఆయన, వసువుల రాజుగారు ఒక ఆయన, తన భార్య ధరతో ధర్మబద్ధంగా రాజ్యపాలన చేస్తున్నాడు. ఆయన చాలా ఉత్తముడు, ఆయన జ్ఞాని, ఆయన హరిభక్తుడు, ఆయన దాత. అటువంటి ఆ ద్రోణుడి దగ్గరకు ఒక రోజున తెల్లవారుజామున స్వయముగా బ్రహ్మ వచ్చాడు. సాధారణంగా బ్రహ్మ దగ్గరికి మనం వెళ్ళాలి, మన దగ్గరికి బ్రహ్మరాడు. కానీ ఆ పూట బ్రహ్మ స్వయముగా ఈ ద్రోణుని దగ్గరికి ధర దగ్గరికి రాగానే ఈయన తెల్లబోయి, ప్రభూ సృష్టికర్తవి భర్తవి, నువ్వు రావడం ఏమిటని సాష్టాంగపడి నమస్కరించాడు. కొన్ని మంచి పనులు చేసేటప్పుడు మేమే స్వయంగా వస్తామన్నాడు ఆయన. అంటే భగవంతుడు కూడా సత్కార్యము చేసేటప్పుడు ఇతరులను పిలిపించడు, వారి దగ్గరికి వెడతాడు. అది గొప్ప సంస్కారం.
నేను నా అంతటి ఎందుకు వచ్చానో తెలుసా? ఇప్పుడు మిమ్మల్ని ఒక మహత్తర కార్యానికి పురమాయించబోతున్నాను, పంపించబోతున్నాను. ఆ పని గొప్ప పని, మామూలు పని కాదు, సాటిలేని పని, శ్రీమన్నారాయణుని యొక్క పోషణకి సంబంధించిన పని. అంత గొప్ప పని మీ చేత చేయించాలంటే మిమ్మల్ని నా దగ్గరికి రప్పించుకోకూడదు, నేనే రావాలి, అందుకొచ్చాను అనగానే వాళ్ళు తెల్లబోయి ఏమిటండి ఆ మహాకార్యం అన్నారు. భూలోకంలో ద్వాపర యుగం అని ఒక యుగం వచ్చింది. ఆ యుగం ఇక మరికొద్ది రోజుల్లో సమాప్తం కాబోతోంది. ఆ సమాప్తమయ్యే ముందు భూలోకంలో పరమ పాపాత్ములైన రాక్షసులు మహారాజులుగా పుట్టి ఈ భూలోకాన్ని ఆక్రమించుకుని అధర్మస్థాపన చేసి విధ్వంసం సృష్టిస్తున్నారు. కంసాది నీచాతి నీచులు ఎంతోమంది పుట్టారు. వాళ్ళని నాశనం చెయ్యడానికి పరమాత్ముడు శ్రీమన్నారాయణుడు శ్రీకృష్ణుడిగా అవతరించబోతున్నాడు. ఆయన మీకు పూర్వజన్మలో ఒక వరం ఇచ్చాడు, దానివల్ల మీ దగ్గర కొంతకాలం పెరగాలి. కాబట్టి మీరిద్దరూ భూలోకంలో మానవులుగా పుట్టండి అనగానే వాళ్ళకి మిగతా ఏం అర్థం కాలేదట. ఎందుకు అర్థం కాలేదంటే అదే మాయ. పరమాత్ముణ్ణి పెంచే యోగం మీకు ఇవ్వడానికి మిమ్మల్ని భూలోకంలో పుట్టమంటున్నాను, పుట్టండి అంటే అది కూడా వెలగకపోవడం ఏమిటి? అదే మాయ అంటారు. అందువల్ల వాళ్ళకి ఏం అర్థం కాక మేము మానవులుగా భూలోకంలో పుట్టాలా, ఏ కారణమో నువ్వు సరిగ్గా చెప్పడంలా, నువ్వు చెప్పిన కారణం మాకు ఎక్కడంలా, మేము భూలోకంలో ఎందుకు పుడతాం, మానవ జన్మంతా నీచమైన జన్మ మరొకటి లేదు మా దృష్టిలో, మేము దేవతలుగా ఉన్నాం గనక సుఖంగా ఉన్నాం, మాకు జర అంటే ముసలితనం లేదు, మరణము లేదు, ఆకలి ఉండదు, దప్పిక ఉండదు, బ్రహ్మలోకానికి ఎప్పుడు కావాలంటే ఎప్పుడు వస్తాం, నీ పాదాలు పట్టుకుని శరణంటాం, ఎప్పుడు కావాలంటే ఎప్పుడు సుఖమైనటువంటి పూజలు చేసుకోగలుగుతాం, స్వేచ్ఛగా అన్ని లోకాలు చుట్టి రాగలుగుతాం, ఆకాశగమనం ఉంటుంది, మహిమలుంటాయి. ఆకలి దప్పులతో అలమటించిపోతూ ముసలితనం అనే బాధకి గురయ్యి శరీరం కృంగి కృషించి నశించిపోగా ఆ శరీరం కట్టెల మీద కాలిపోతూ ఉండగా చేసిన పాపాలకి నరకానికో పుణ్యానికి స్వర్గానికో పోయే ఈ దౌర్భాగ్యపు మానవ జీవితం మాకెందుకు? ఏముంది మానవ జన్మలో? పుట్టడం, పెరగడం, చదువుకోవడం, సంపాదించడం, భార్యాభర్తలనే పేరుతో ఇద్దరు బంధంగా ఏర్పడడం, మళ్ళీ వీళ్ళు సంసారం ఏర్పాటు చేసుకోవడం, ఈ దరిద్రపు సంసార బంధంలో కొట్టుమిట్టాడుతూ ఎప్పటికీ మోక్షమును పొందలేక అల్లాడిపోతూ నశించిపోవడం మాకిష్టం లేదు. దేవరూపంలో సుఖంగా ఉన్నాం, మమ్మల్ని మానవులుగా పుట్టించుకు నీకు పుణ్యం ఉంటుంది ప్రభు అంటే ఆయన చిరునవ్వు నవ్వి, ఓ ఎంత అజ్ఞానంతో మాట్లాడావయ్యా, మానవలోకంలో నీకు ఎంతసేపు మానవులు నీచులుగా కనపడుతున్నారు లేక జరామరణాలతో ఉన్నారనుకుంటున్నావు, కానీ ఎవడైనా మానవలోకంలో పుట్టకపోతే మోక్షం మాత్రం పొందరు. నువ్వు కూడా నీ పుణ్యం ఉన్నంత వరకే వసులోకంలో ఉంటావు. క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి. ఈ పుణ్యం క్షీణించాక మళ్ళీ మానవలోకంలో పుట్టక తప్పదు. మానవలోకంలో పుట్టాకే, అక్కడ జీవిగా మానవుడిగా పుట్టాకే సాధన చేసి అప్పుడు వాడు వైకుంఠానికో కైలాసానికో ఇంకో మోక్షానికో వెళ్ళగలుగుతాడు. భూలోకంలో భగవంతుణ్ణి సేవించాలి. ఆయన్ని మానవ రూపంలో సేవించవచ్చు, లేదా విగ్రహ రూపంలో సేవించవచ్చు, లేదా ఆయన కథలు వినొచ్చు, ఆయన కథలు రాయవచ్చు. ఏదో ఒక రకమైన భగవత్ సేవ చేసిన వాడు మాత్రమే కైవల్యం పొందుతాడు. అందువల్ల మానవులు ఎవరైనా భగవత్ సేవ చేయకుండా కైవల్యం పొందలేరు. నీవు కూడా మానవుడివై భగవంతుణ్ణి సేవించి ఆపై కైవల్యం పొందు అంటే, సరే నువ్వు అంత గట్టిగా చెబుతున్నావు, మానవ జన్మ ఉత్కృష్టమైనది అంటున్నావు, మాకు అంతగా నచ్చకపోయినా పరమాత్మవైన నీ మాట కాదని అనలేకపోతున్నాం, భూలోకంలో పుట్టడానికి అంగీకరిస్తాం, కానీ అంగీకరించే ముందు ఒక వరమియ్యి, విశ్వేశ్వరుడైన విష్ణువుని చిన్నప్పుడు పెంచే భాగ్యం మాకియ్యి అన్నారు వాడు. ఆ కోరుకోవడంలో విష్ణువు యొక్క సేవ శాశ్వతంగా అడగలేదండోయ్. బాల్యలీలలు చూచే భాగ్యమై. ఎనిమిదేళ్ల వరకు బాల్యలీలలు అంటారు. ఎనిమిది నిండితే ఇంకా బాల్యం కాదు. అందుకే పూర్వం ఎనిమిదేళ్ళు వచ్చేదాకా ఇంట్లో ఆడించేవారు. ఎనిమిదేళ్ళు నిండాక స్కూల్లో వెయ్యాలి. ఇప్పుడేమిటి కడుపులో ఉండగానే ఎల్కేజీ సీటు, ఆ కడుపులో ఉన్నవాడు ఎవడో తెలియదు, అక్కడ డాష్ అని పెడతారనమాట, ఎఫ్ఆ ఎమ్మ. ఏం అన్యాయం అండి ఇది, శాస్త్ర నిషిద్ధం ఇది. అందువల్ల పిల్లలకి చురుకుతనం పోయి మందకొడితనం వచ్చి అనారోగ్యాలు, ఎక్కడ చూసినా పాప అనారోగ్యాలే. కారణం ఏమిటంటే చక్కగా ఎనిమిదేళ్ళు వచ్చేదాకా హాయిగా ఆటలతో పాటలతో గడిపాక అప్పుడు ఎనిమిదేళ్ళు అయ్యాక ఉపనయనం చేసో లేకపోతే ఇంకోటో గురుకులంలో వేస్తే వాడు అన్ని విద్యల్లో చురుగ్గా పాల్గొంటాడు, చకచక ఉంటాడు. స్కూల్కి వెళ్ళడానికి పేచీ పెట్టడం, నేను స్కూల్కి వెళ్ళనోయ్ అని అమ్మా నాన్న కాళ్ళు పుచ్చుకుని ఎందుకు ఏడుస్తున్నారంటే ఇంత చిన్నప్పుడే పంపడం వల్ల. అందువల్ల శాస్త్ర నియమం కూడా అది ఉన్నది. బృహస్పతి లాంటి వాళ్ళు చెప్పారు. అది మళ్ళీ వచ్చే రోజులు వస్తాయి. అమెరికాలో అలాగే చేస్తారు తెలుసా. అమెరికాలో చిన్నపిల్లలకి పాఠశాల కదా, ఆటల శాల ఇది కేవలం. పిల్లల్ని ఐదేళ్ళు వచ్చేదాకా మాత్రం మనలాగా పాఠాలు చెప్పడం ఏడిపించడాలు ఉండవు, అలా స్వేచ్ఛగా వదిలేసి కాసేపు ఆడిస్తారు. ఎంత బాగుందో ఆ ఎడ్యుకేషన్ అనే అనిపిస్తుంది కొన్ని సందర్భాల్లో. అందుకనే వీళ్ళు తెలియక మాకు విశ్వేశ్వరుడైన విష్ణువుని బాల్యములో సేవించు భాగ్యమును ప్రసాదించు అనగానే వెంటనే బ్రహ్మ నవ్వుకున్నాడు. ఎందుకు నవ్వాడు? విష్ణువు కూడా ఏమన్నాడు, పెళ్లి చూసే యోగం ఉండదు, బాల్యలీలలు మాత్రమే చూసే యోగం మీకుంటుంది, మీ ఉపాసనలో అన్నదానం దగ్గర లోపం వచ్చింది గనక అన్నాడు. వీళ్ళు కూడా అదే కోరుకున్నారు. అనుకుని తథాస్తు అన్నాడు ఆయన. అట్ల కాకనీయ వెల్పుల పెద్ద అలాగే అవుగాక అన్నాడు. ఆ ద్రోణుడి నందుడై జనించే, ఆ ద్రోణుడే నందుడై పుట్టాడు. ధర యశోదగా పుట్టింది. మళ్ళీ దంపతులయ్యారు ఇక్కడ. ఆనాడు బ్రహ్మదేవుడు ఈ ద్రోణుడికి నం ద్రోణుడనే పేరుతో ఉన్నటువంటి ఆ వసువుకి ఆయన భార్య ధరకి ఇచ్చిన వరాన్ని ఏమాత్రము వీటించక పాటించి టక్కన భూలోకంలోకి రాగానే దేవకీ వసుదేవులకి జన్మించిన వాడైనప్పటికీ మళ్ళీ వీళ్ళ దగ్గరే చేరాడు, అందుకు చేరాడు అనమాట. లేకపోతే ఇంకా చాలామంది ఉన్నారు. వీళ్ళనే ఎందుకు ఎన్నుకున్నాడంటే వీళ్ళ పూర్వజన్మ సుకృతం ఒకటి ఉన్నది, వరం ఒకటి ఉన్నది, అందుకని వారి దగ్గరికి చేరాడు. వారు కూడా ఎంత ప్రేమగా పెంచారండి, ఎంత సహనం.